హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో మనకి ఇప్పుడు హాఫ్ డేస్ కాబట్టి పిల్లలకి ఆబ్వియస్లీ మధ్యాహ్నం నుంచి ఖాళీ టైం కదా, స్క్రీన్ టైం పెరిగిపోతుంది, అస్తమాన్ టీవీ చూస్తుంటారు. అలా కాకుండా మనం వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేస్తే టీవీ స్క్రీన్ టైంని తగ్గించవచ్చు. అలాగే చాలా హెల్దీ రెసిపీ అయితే గోధుమ పిండితో కప్ కేక్స్ షేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే యాజ్ యూజువల్గా నా రొటీన్ చాలాసార్లు షేర్ చేశాను. పొద్దునైతే మొక్కలకి నీళ్ళు పోస్తాను. ఇది రణపాల మొక్క, చాలామంది అడిగారు కదా, ఇది చాలా మంచిదండి. నార్మల్గా అయితే కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళే తింటారంటారు, అలా ఏం లేదు. కొంచెం ఒక చిన్న ముక్క గిల్లి కొంచెం రోజు కనుక తింటే కొంచెం పుల్లగా ఉంటుంది, ఆకు కూడా మందంగా ఉంటుంది. విరిస్తే మనకి విరుగుతుంది అన్నమాట. అంటే నీళ్ళు ఉంటాయి కదా లోపల, ఆ టైప్ ఆఫ్ ఉంటుంది. చాలా రకాల ఇష్యూస్కి అయితే చాలా మంచిదన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా మొక్కలు పెంచుకునే ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా కానీ రణపాల మొక్కనైతే ఖచ్చితంగా తెచ్చుకొని పెట్టుకోండి. ఒక ఆకు పెట్టుకుంటే దాని నుంచి కనుపుల నుంచి మొక్కలు వచ్చేస్తాయి. ఉదయం టిఫిన్కి దోశ, పల్లీ చట్నీ చేశానండి. ఇంకా ఆల్రెడీ చాలాసార్లు రెసిపీ షేర్ చేశాను కదా అని ఇంకా నేను వీడియో అయితే తీయలేదు. మధ్యాహ్నం భోజనానికి అయితే బీట్రూట్ ఫ్రై చేశాను. ఇక్కడైతే తర్బూజా, నెక్స్ట్ కొంచెం చిప్స్ లాంటివి ఉంటాయి కదా, అదే కార్న్ఫ్లెక్స్ ఆ టైప్లోది. ఇక్కడ సున్నుండ, రాత్రి పిల్లలు అడిగితే అప్పటికప్పుడు సున్నుండలు చేశాను. నిజంగా ఎంత బాగున్నాయో టేస్ట్. ఎలా అయినా మన సొంత ఇంట్లో చేసిన నెయ్యితో చేసుకుంటే బాగుంటుంది కదా. ఈ రెసిపీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను మీల్ ప్లేట్, ఎందుకంటే నేను రెండు సార్లే తింటున్నాను, మధ్యలో ఏదైనా మిస్ అయితే అది మధ్యాహ్నం పెట్టుకుని తినేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నిహాల్ నేను కేక్ చేస్తున్నాము. పిల్లలు కూడా, పెద్దోడు కూడా ఉన్నాడు. ఇంకా తనకి ఎక్కువ వీడియో షూట్ ఇష్టం ఉండదు, అందుకనే వాడిని ఎక్కువగా చూపించను. నిహాల్ అంటే ఇష్టపడతాడు కాబట్టి. ఇక్కడ నేను పంచదార తీసుకున్నాను, గోధుమ పిండితోనే చేస్తున్నాను. మనం బ్లెండర్ లేకపోయినా హ్యాపీగా చేసుకోవచ్చు. ఫస్ట్ షుగర్ని పౌడర్ లాగా చేసుకోవాలి. ఒక కప్ తీసుకుని పౌడర్ చేసుకుంటే మనకి nearly one and half two cups వరకు షుగర్ పౌడర్ అవుతుంది. ఒక కప్పు షుగర్ పౌడర్ సరిపోద్ది మనకి. పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత రెండు గుడ్లు ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. నేను ఆఫ్ చేసిన ప్రతిసారి చూపిస్తున్నాను చూడండి. నేను రెండు సార్లు ఆఫ్ చేశాను కదా, మూడోసారి కూడా బీట్ చేశాను. ఇంచుమించు పది నిమిష ఐదు నిమిషాలు టైం అయితే పడుతుంది. అలా బీట్ చేసుకుంటానే ఉండాలి. బీట్ చేసి ఆఫ్ చేసి అలా చేస్తూ ఉండాలి. తర్వాత షుగర్ పౌడర్ కూడా వేసేసి మళ్ళీ సేమ్ అలానే ఒక ఐదు నిమిషాలు అలా బీట్ చేస్తూ ఉంటే మనకి బాగా సాఫ్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. లేకపోతే మనకి కేక్స్ సరిగ్గా రావన్నమాట. ఇక్కడ నేను బటర్ తీసుకుంటున్నాను. బటర్ లేకపోతే ఆయిల్ వేసుకోండి, సన్ఫ్లవర్ ఆయిల్ అయినా. నేనైతే పల్లి ఆయిల్ వాడుతున్నాను, అది డామినేట్ చేస్తుంది, అందుకని స్మెల్ ఉంటుంది కదా పల్లి ఆయిల్కి, అందుకు వేయకుండా నేను బటర్ వేస్తున్నాను. నా దగ్గర బటర్ ఉంది, అది కొంచెం కరిగించుకుంటున్నాను అనమాట. ఈ లోపు మనం బేక్ చేసుకోవడానికి ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టుకోవచ్చు, ఓవెన్ లేని వాళ్ళు ఇలా చేసేసుకోవచ్చు. ఏదైనా ప్యాన్ తీసుకొని లిడ్ కరెక్ట్గా ఉన్నది తీసుకుని ఇలా వేసేసి మనం బాగా సర్దేసి మూత పెట్టేసి ఉంచేయాలన్నమాట. అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా. ఇక్కడ హోల్ ఉంది కదా, దాన్ని క్లోజ్ చేసుకోవాలి. నేను ఈ మధ్యకాలంలో ఉప్పే వాడుతున్నాను, సాల్ట్ దీనికోసమే తెప్పించాను. ఇది మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ట్వంటీ రూపీస్ ఉంటుంది ప్యాకెట్, సరిపోతుంది. ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి బటర్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు బటర్ని మనం ఎగ్ బీట్ చేసుకున్నాం కదా, దాంట్లోకి మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు షుగర్ పౌడర్ తీసుకుంటే మనకి హాఫ్ కప్పు బటర్ పడుతుంది. లేదా దీని బదులు ఆయిల్ వేసుకోవచ్చు. టూ ఎగ్స్ ఇప్పుడు వరకు వేసుకున్నవి ఇవే. ఈ క్వాంటిటీతో చేసుకోండి. బాగా బీట్ చేస్తే చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఇలాగా ఫోమీగా, సాఫ్ట్గా, స్మూత్గా రావాలి. మా వాడు చూడండి చాలా రెడీగా ఉన్నాడు అనమాట. ఇంకెప్పుడు మిక్స్ చేద్దాం మిక్స్ చేద్దాం అని. కాకపోతే పిల్లలతో చేసినప్పుడు బాగానే అనిపిస్తుంది, కానీ ఆ హీట్ బౌల్ పట్టుకుంటాడని నేను ఎంత టెన్షన్ పడ్డానంటే ఆ కేక్ చేసిన ప్రతిసారి అదే ఫీల్ అవుతాను. బౌల్ తీసుకుని బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు బీట్ చేసాం కదా, ఈ బీట్ చేసిన మిక్స్ అంతా. తర్వాత ఇప్పుడు గోధుమ పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండి వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకోవాలి. ఒక కప్పు షుగర్ పౌడర్కి వన్ అండ్ హాఫ్ కప్పు, ఒక కప్పు తీసుకుని ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే మనం బేకింగ్ సోడా వేసుకోవాలి, బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి. రెండు కూడా బేకింగ్ పౌడర్ ఎక్కువగా కేక్స్కి, కుకీస్కి వాడతాము. బేకింగ్ సోడా మనం దోశలు వేసుకుంటాం కదా, అది అర స్పూన్ అర స్పూన్ వేసుకుని ఇలా జల్లించుకోవాలి. ఖచ్చితంగా జల్లించుకోవాలి. నా దగ్గర స్పాచులా ఇది ప్లాస్టిక్దండి, కాకపోతే వెయిట్కి అసలు తిరగలేదు. అది ఎక్కడ జాయింట్ దగ్గర కనెక్షన్ ఊడిపోద్దని నాకు భయం వేసింది అనమాట. కొంచెం సేపు మిక్స్ చేసిన తర్వాత కొంచెం టైట్ అయిపోయింది. అప్పుడు కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా రూమ్ టెంపరేచర్లో, అవి వేసానమాట. అసలు నేను కలుపుతున్నాను కానీ మా వాడు నేను కలుపుతాను నేను కలుపుతాను అంటాను ఉన్నాడు. అదేమో చాలా కొంచెం బలం పెట్టి తిప్పాలి, వాడు ఎక్కడ తిప్పుతాడు చెప్పండి, కానీ వాళ్ళకి అర్థం కాదు కదా, ఏదైనా ఎక్స్పీరియన్స్ చేసి తెలుస్తుందని వాడి చేత తిప్పించాను. అమ్మో మమ్మీ గట్టిగా ఉంది అనేసి అన్నాడు. తర్వాత ఇంకొంచెం పాలు కొంచెం కొంచెం యాడ్ చేసి ఇక్కడైతే వెనీలా ఎసెన్స్ వేసామన్నమాట. వేసి మళ్ళీ బాగా బీట్ చేసాము. ఇప్పటికైతే మా వాడు పక్కకు తప్పుకున్నాడు, అంటే వెనకాల ఉన్నాడు. ఇక్కడ ఈ కప్స్ తీసుకున్నానండి మీషోలో, బాగున్నాయి. ఇది నేను సెకండ్ టైం చేస్తున్నాను అనమాట. కప్పు కాస్ట్ నాకు ఐడియా లేదు కానీ లింక్స్ అయితే ఇస్తాను. ఇవి మనకి అన్ని కలర్స్ వచ్చాయి రకరకాలుగా. త్రీ ఒక్కొక్క కలర్కి త్రీ కప్స్ వచ్చాయి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న బ్యాటర్ని ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. అంటే కొంచెం పైన గ్యాప్ ఉంచాలి, ఎందుకంటే అవి పొంగుతాయి కాబట్టి. మళ్ళీ నిండా వేస్తాం అనుకోండి అసలు సరిగ్గా రావు. ఒక టూ స్పూన్స్ అయితే సరిపోయింది నాకు. వేసుకొని ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా చేసేసరికి సాల్ట్ చక్కగా హీట్ అయ్యి మనకి రెడీ అయ్యింది. మూత తీసి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి పెట్టుకునేటప్పుడు మాత్రం, ఎందుకంటే ఈ అంచులు ఇవన్నీ బాగా వేడెక్కి ఉంటాయి కదా. మనం ఈ ప్రాసెస్ చేయడానికి ఖచ్చితంగా పది నుంచి పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు టైం అయితే పడుతుంది. పదిహేను నిమిషాలకి ఇది బాగా ప్రీ హీట్ అవుతుంది కదా, అప్పుడు ఇవన్నీ తీసి పెట్టుకోవాలి. ఇంకొక మూడు అయితే మిగిలాయి. ఇంకా పక్క స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టి అవి కూడా పెట్టాను. ఇవి ప్యాన్లో పెట్టి మూత పెట్టిన తర్వాత కరెక్ట్గా ముప్పై నిమిషాలు అలారం పెట్టేసుకున్నాను నేను ఫోన్లో. అలారం పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా ఆ అలారం ఎలా ఉన్నా కానీ నిహాల్కి ముందే చెప్పాను థర్టీ మినిట్స్ టైం పడుతుంది అంటే, మమ్మీ అయిపోయింది అయిపోయింది థర్టీ మినిట్స్ చూడు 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 అంటూనే ఉన్నాడు. ఫోర్క్తో ఒకసారి గుచ్చి చూస్తే ఇంకా అసలు అంటుకోకుండా వస్తాయి. థర్టీ మినిట్స్ కరెక్ట్గా సరిపోయింది నాకు. చూస్తున్నారు కదా ఎంత బాగా ఫ్లఫీగా వచ్చాయో. పైన నేనైతే డ్రై ఫ్రూట్స్ వేసాను, టూటీ ఫ్రూటీ లాంటివి కూడా వేయచ్చు. అలాంటి గోధుమ పిండితో మిక్స్ చేసి అలా ఏం లేదు, జస్ట్ పైనుంచి ఆ పిండి మీద వేసేసాను. ఏంటి బాదం పప్పు జీడిపప్పు వేసాను అనమాట ముక్కల్లాగా చేసి. నిజంగా చాలా బాగా వచ్చాయి, మీరు కూడా ట్రై చేయండి, ఇంకా డౌటే లేదు. మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ అంత హెల్తీ కాదు కదా! అందుకని గోధుమ పిండితో. ఇంకా మా వాడైతే అసలు సూపర్ హ్యాపీ. ఎందుకంటే అందులోకి తను నేను చేశాను నేను చేశాను అన్న ఫీలింగ్ ఉంది. ఎందుకంటే తను ప్రతి దాంట్లో చెయ్యి వేశాడు కాబట్టి నేనే చేశాను అన్న ఫీలింగ్లో ఉన్నాడు. మళ్ళీ నెక్స్ట్ టైం పెద్ద కేక్ చేద్దాం మమ్మీ అన్నాడు. ఇలా అయితే కేక్స్ అయితే ఈరోజు ఇలా గడిచిందండి. చాలా బాగున్నాయి. ఒకవేళ మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఎంత ఫ్లఫీగా మంచి టేస్ట్ కూడా చాలా బాగుంది. అసలు షుగర్ అదంతా కరెక్ట్గా సరిపోద్ది. ఒకసారి చెప్తున్నాను, ఒక కప్పు షుగర్ పొడికి మనం అరకప్పు బటర్ వేసుకోవాలి, రెండు గుడ్లు వేసుకోవాలి, baking soda, baking powder, vanilla essence అంతే. కావాలనుకుంటే చాకో పౌడర్ కూడా వేసుకోవచ్చు. చాక్లెట్ కప్ కేక్స్ వస్తాయి. అది అయిపోయిన తర్వాత సాయంత్రం ఇంకా హోంవర్క్స్ అవన్నీ అయిపోయి వంట అంతా అయిపోయాక అనుకోకుండా డీమార్ట్కి వెళ్ళాము. మేము ఉండేది తిరుపతి కాబట్టి అమార్పల్లి దగ్గర డీమార్ట్ ఉంటుంది. అక్కడే నేను వచ్చేటప్పుడు ఇక్కడ కుండల షాప్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా కుండ నేను ఇక్కడే తీసుకున్నాను. తీసుకుంటే ఈసారి ఏంటంటే ఒకటి తీసుకుంటున్నాను. ఈ కుల్ఫీకి చిన్ని చిన్ని కుండలు ఉన్నాయన్నమాట. దీనికోసమే వెతుకుతున్నాను, అటువైపు వెళ్తే కొందాం కొందాం అనుకుని, కానీ మా వారికి ఖాళీ ఉండట్లేదు. ఈసారి మాకు కొంచెం టైం దొరికితే వెళ్ళామాట. వెళ్ళి అడిగితే ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ అనేసి అంటున్నారు. అదేంటండి ఫోర్ కావాలి ఫిఫ్టీ రూపీస్కి ఇవ్వండి అని అడిగాను. కానీ లేదు ఇవ్వమనేసి అన్నారు. బార్గెనింగ్ ఎందుకులే, ఇంకా చిన్న చిన్న షాప్ వాళ్ళ దగ్గర బార్గెనింగ్ చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు. పెద్ద షాపుల్లో అయితే మనం ప్రైస్ ట్యాగ్ ఎంత అయితే అంత చచ్చినట్టు ఇవ్వాల్సిందే. ఇలాంటి వాళ్ళ దగ్గర బార్గెనింగ్ చేస్తాం కానీ ఇంకేం మాట్లాడకుండా అక్కడ బుద్ధ స్టాచ్యూ ఉంది చూడండి, కొంచెం నుంచున్న దానికి కొంచెం ఎదురుగా అది బుద్ధ విగ్రహం పట్టుకున్నాను కదా, అదైతే అడిగాను. అది హండ్రెడ్ రూపీస్ అన్నారు. అంటే కొంచెం ఐస్ దగ్గర అది షేప్ అంత బాగాలేదనేసి మా వారు వద్దన్నారన్నమాట. లేదంటే నాకు తీసుకోవాలనిపించింది. ఇంకొంచెం పెద్ద సైజు ఉంటే ఖచ్చితంగా తీసుకునేదాన్ని. నేనైతే చిన్ని చిన్ని ముంతలు అంటారు కదా, అవి తీసుకున్నాను అనమాట. పెరుగు తోడేసుకోవడానికి, కుల్ఫీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అప్కమింగ్ వీడియోస్లో అయితే చూపిస్తాను. జాడీలు కూడా అడిగానండి. ఎంత కాస్ట్ చెప్పారంటే ఒక్క జాడీ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు అంట. నాకు పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య గారు ఇస్తే జాడీ అప్పుడు అస్సలు నాకు ఏదో కేర్లెస్గా పట్టించుకోకుండా అనుకోకుండా, అంటే కేర్లెస్ అంటే ఉంటుందిలే అన్నట్టుగా ఉంచేసాను. ఒకసారి పగిలిపోయింది, చాలా బాధ అనిపించింది. అదే ఇప్పుడు దానికంటే చిన్నది ఎనిమిది వందల యాభై రూపాయలు అంట. ఎందుకంటే పచ్చడి పెట్టడానికి తీసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. ఈసారి నేనే ఆవకాయ పెడదాం అనుకుంటున్నాను. అంటే అమ్మమ్మ, పిన్ని వీళ్ళు, అమ్మ అయితే పెట్టదు, అమ్మమ్మ పిన్ని వీళ్ళందరూ పెట్టినప్పుడు నేను చూస్తుంటాను కాబట్టి నేను తక్కువ క్వాంటిటీలో పెడుతూ ఉంటాను. ఈసారి ఎక్కువ క్వాంటిటీ నేనే పెట్టేసుకుందాము, ఇంకా వాళ్ళు పెట్టి మళ్ళీ నేను అక్కడ నుంచి మోసి తెచ్చుకునే కంటే అని అనుకుని అడిగితే అంత కాస్ట్ చెప్పారు. ఇంకా సర్లే అని ఇంకా అవన్నీ ఒకసారి చూసాను అనమాట. ఆన్లైన్లోనే బెటర్ అనిపించింది. ఆఫ్లైన్లో ఈ జాడీలు అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. కుండలు కూడా మనకి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా చెప్తున్నారు. స్టాండ్స్ అయితే ఎయిటీ హండ్రెడ్ రూపీస్ అలా చెప్తున్నారు. ఆన్లైన్లోనే బెటర్ అనిపించింది ఆఫ్లైన్ కంటే. ఇంకా అన్నీ ఒకసారి అడిగేసి నేనైతే ఒక నాలుగు చిన్ని కుండలు తీసుకున్నాను అనమాట. దీంట్లో కుల్ఫీ చేద్దామని చెప్పి నేను తర్వాత వీడియోస్లో పోస్ట్ చేస్తాను. పెరుగు అయితే ఎంత బాగుంటుందో నాకు తెలుసు.
మట్టి పాత్రలో పెట్టింది. ఫ్రిడ్జ్‌లో పెట్టిన దానికి మట్టి పాత్రలో పెట్టిన పెరుగుకి చాలా తేడా ఉంటది. మీలో ఎవరైనా పెట్టాలంటే పెట్టుకోండి. ఎంత చల్లగా ఉంటుందంటే కడుపు కూడా చాలా చల్లగా ఉంటదన్నమాట. అలాగే ఫర్మెంటెడ్ రైస్ కూడా కుండల్లో చేసుకుంటే ఇప్పుడు ఈ వేసవికాలంలో చాలా మంచిది. వీటినైతే తీసుకున్న తర్వాత మట్టిగా ఉన్నాయి. వీటిని నానబెట్టాలి. నానబెట్టి బాగా క్లీన్ చేసిన తర్వాత వాడుకోవాలి. కూరలు అవి చెయ్యం కాబట్టి దీన్ని ఇంకా సీజనింగ్ ఏం చేయక్కర్లేదు. జస్ట్ కడిగేసి నీళ్ళలో నానేసి ఉంచితే సరిపోతుంది. తర్వాత వీడియోస్‌లో చూపిస్తాను. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.